రాయలసీమ ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా రెడీనా రెడీనా తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయటకి ఎంటేసింది ఎవరు ఎవరు సొంత బాబాయిని లేపేసింది ఎవరు జే అమ్మి పేదల రక్తం దాగింది ఎవరు బల్ల కింద ఉన్న ఎర్ర బట్టను నొక్కి ప్రజల్ని బాధింది ఎవరు అందరూ ఎర్రబుక్కు ఎర్రబుక్ అని ఏడుస్తున్నారు ఎందుకయ్యా అంత ఏడుపు నేను ఆనాడు చెప్పింది ఏంటి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో చట్టపరంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటానని నేను చెప్పా ఈరోజు ఎర్రబుక్కు కాదు కదా ఎర్ర కలర్ ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది ఎర్రబు కంటే ఒకడికి గుండుపోటు వచ్చింది ఎర్రబు కంటేనే ఒకడు బాత్రూంలో కాలు సారి చెయ్యి ఎర్రగొట్టుకున్నాడు ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు అర్థమైందా రాజా అర్థమైందా రాజా